హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది UBR weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్లోని ఈరోజు నిన్న మనం చెప్పిన విధంగానే బెంగళూరు, తిరుపతి, చెన్నై పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడ్డాయి. భారీ వైండ్ అండ్ గాలి, సారీ, వైండ్ అన్న గాలి అన్న ఒకటే. భారీ గాలులు, భారీ వర్షాలు నిన్న తిరుపతి, బెంగళూరు పరిసర ప్రాంతాల్లో పడ్డాయి. ఈరోజు వాతావరణ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు, తిరుపతి, మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, పీలేరు, పాకాల, పుత్తూరు, సత్యవీడు, కోడూరు, రఫూర్, రాజంపేట, విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలుంటాయి. తిరుపతి, చిత్తూరు, మదనపల్లి, పుంగనూరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. మిగతా చోట్ల అన్ని చోట్ల మోస్తారు నుంచి చిరుజల్లులు పడే అవకాశం ఉంది. భారీ ఎండలు కూడా ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే జగ్గయ్యపేట, సత్తెనపల్లి, ఖమ్మం, మహబూబాబాద్, కొత్తగూడెం, మునుగు, భద్రాచలం, మిర్యాలగూడ, సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కర్ణాటక విషయానికి వస్తే మైసూర్, మండ్య, కొలగల్లు, చెన్నాపట్నం, బెంగళూరు, చిక్బడాపూరు, దొడ్బడాపూర్, కోలార్, చింతామణి, ముల్బాగ్ల పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటాయి ఈరోజు. ఇక తమిళనాడు విషయానికి వస్తే కొద్దిగా ఎక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కూచిపూడి, కొచ్చి, కొట్టం, తిరువనంతపురం, కన్నూరు, కొల్లం, కోయంబత్తూరు, పాలచి, ముట్టం, రన్ని, ధర్మాపురం, ఈరోడు, సేలం, హోసూరు, కృష్ణగిరి, తంజావూరు, పాండిచ్చేరి, కాంచీపురం, అరక్కోణం పరిసర ప్రాంతాల్లో మోస్తారు నుంచి చిరుజల్లులు పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. భారీ వర్షాలు కూడా పడే అవకాశం మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటలు, 4 గంటల సమయంలో ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నాము. ఈరోజు ఎండలు కూడా 45 నుంచి 48 కూడా ఉష్ణోగ్రతలు ఉక్కపోత చాలా ఎక్కువగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తమిళనాడు, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలు, రాయలసీమలోని కొన్ని ప్రాంతాలు చాలా ఉక్కపోత అండ్ ఎండల ఉష్ణోగ్రతలు కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ 2-3 డేస్ తర్వాత ఉష్ణోగ్రతలు కూడా తగ్గుతాయి. మనకి కూడా వర్షాలు 7, 8, 9, 10, 11, 12 చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత కొంచెం తగ్గి మళ్ళీ, అంటే తగ్గడం అంటే పూర్తిగా తగ్గడం కాదు, ఈ వర్షాలు పూర్తిగా ఇండియా మొత్తం వ్యాపించనున్నాయన్నమాట. ఈ 16, 17, 18 వరకు ఇండియాలో వర్షాలు అయితే ఉంటాయి. మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఈ 16, 17, 18వ తారీఖు వరకు కూడా ఉంటాయి. సౌత్లోనే ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. Okay, thank you.